ఎవరు మన్హి? ఎవరమ్మా? చూడు ఎవరు? ఎవరు కొట్టారు మామ?
చెప్పు ఎవరు?
ఆ?
వదిలే, మంచోడు మంచోడు చిన్నగాడు, మంచోడు మంచోడు.
ఎందుకు అలిగినావు?
ఇంక వద్దులే మరి.
ఏం కావాలంట?
ఇంకోటి కొనుక్కోండి. ఇంకోటి కొనీనా? ఇంకోటి కొనీనా?
ఏం కావాలి నాని? నాని ఏం కావాలి? చాక్లెటా? ఏం కొనిపించలేదు మామయ్య? చెప్పు నాకు, నేను కొనిపిస్తా.
అంటున్నావు.
ఆ?
థమ్స్అప్పా?
ఏం కావాలి చెప్పు, నేను కొనిపిస్తా. నాకు చెప్పు, ఏం కావాలి చెప్పు. ఏం కావాలి చెప్పు. నేనేం తీయట్లేదులే వీడియో, కానీ చెప్పు ఏం కావాలమ్మా?
బోరా.
ఏం కొనిపించలేదు మామయ్య?
తిట్టిన అడిగిన ఇంటికాడ వదిలేసి రా అనేసరికి అడుగుతాను.
మామయ్య ఏం కొనిపించలేదు?
మనం తెచ్చుకుందా? బోర తెచ్చుకుందా?
ఏం కొనిపించలేదు మామయ్య?
బోర తెచ్చుకుందా?
బెలూన్సా?
వద్దులే, మంచోడు చిన్నగా, చాలా మంచోడు.
బెలూన్సా?
ఎందుకన్నా?
వీటికన్నా చాలా మంచోడు.
బెలూన్స్ అమ్మా. విక్స్లా? థమ్స్అప్పా? ఏం కొనిపించలేదు మామయ్య? బెలూన్సా? ఐస్ కూడా కొనిపించలేదా? ఇంకేం కొనిపించలేదు?
గోధుమ గోధుమ కొనిచ్చినగా.
ఇంకేం కొనిపించలేదు?
ఫోన్పే పని చేయట్లేదు నా దాన్ని కొనియటానికి.
చాక్లెట్సా?
సర్లే కొనొచ్చులే, పోయేటప్పుడు కొనొచ్చులే. మరి ఇంటికి పోదామా?
ఐస్ కొనిపించలేదా నీకు మామయ్య? సరే కొనుక్కుందాం పా.
సరే కొనొత్తా, కొనుక్కుందాం ఏడ.
ఏం ఐస్ కావాలి? చాకోబారా? కప్పా? కప్ ఐసా?
చాకోబారా? పుల్లైసా?
కుల్ఫీయా? సర్లే కొనుక్కోమరి.
నేను హాస్టల్ వేయాలి మంచిగా. హాస్టల్ ఉంటే మంచిగా పోతాయి. పోతాం హాస్టల్కి.